కార్యక్రమం అనుకున్నాం, సత్సంగం అనుకున్నాం, విచారణ అనుకున్నాం, పారాయణ అనుకున్నాం, భజన అనుకున్నాం, భగవద్గీత హీలింగ్ అనుకున్నాం. నువ్వు చేయాల్సిందే, నువ్వు చెయ్యాలంతే. ఈ మధ్యలో మన చేత పాటలు రాయిస్తున్నాడు, ఏవేవో చేయిస్తున్నాడు, అన్నీ చేయాల్సి వస్తుంది. నాకు రాదయ్యా స్వామి, నాకు సంగీతం రాదు, పాటలు పాడడం రాదు అన్నా
కానీ
మన చేత పాటలు పాడు.
అద్భుతంగా ఉన్నాయి పాటలు. మీ ప్రోగ్రామ్.
ఇప్పుడు నేను మీకు ఇంకొక పాట వినిపిస్తా. నిన్నటి రోజు స్వామి ప్రేరణతో రాసిన పాట అనమాట. అంటే స్వామిని ఎలా, ఇప్పుడు మనం అందరం ఎవరు?
భక్తులం.
భక్తులం, జ్ఞానులం కాదు. గుర్తుపెట్టుకుని జ్ఞానం పక్కన పెట్టేయండి.
ఓకే.
జ్ఞానము, లాజిక్, తర్కం ఇవన్నీ ఎక్కడ పెట్టాలి?
పక్కన పెట్టేయాలి.
పక్కన పెట్టేసేయండి. ఇక్కడ వరకు 11 అధ్యాయాల వరకే మీ ప్రశ్నలు, తార్కికం ఇవన్నీ పెట్టాలి. ఇప్పుడు మనం పిల్లల జస్ట్ భక్తులం అనమాట.
భక్తులు.
ఆయన భక్తులం, ఆయన కోసం ఉన్న వ్యక్తులం. అర్థమైందండి? అర్థమైంది? అలా షిఫ్ట్ చేయడం వస్తుందా మీకు? ఛానలింగ్ చేసుకోవడం.
వస్తుంది.
అదే వాసనలో ఉండద్దు. 11 అధ్యాయాల వాసనలు ఇక్కడ రాకూడదు, 11 అధ్యాయాల సంస్కారాలు ఇక్కడ రాకూడదు. విశ్వరూప దర్శనం అయిపోయింది మనకి. ప్రశ్నలు, హేతువులు ఇవన్నీ అయిపోయినాయి. విశ్వరూపం చూపించాక ఇంక మనం ఏంటి?
భక్తి.
భక్తులం. అర్థమైందండి? భక్తి అనేది ఎలా ఉంటుంది? భక్తి భావం ఎలా ఉంటుంది? అమాయకత్వం ఉంటుంది, ఇన్నోసెంట్గా ఉంటుంది, ప్రశ్నించదు. అర్థమైందండి? ప్రశ్నించదు, తెలుసుకోవాలనుకోదు, ప్రశ్నించాలనుకోదు. అర్థమైందండి? ఆయన మీద ఆధారపడి ఉండాలనుకుంటుంది. ఎలా అయితే పసివాడు అమ్మ లేకపోతే నాన్న లేకపోతే ఎలా ఏడుస్తాడో, ఇప్పుడు వాడిని దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఏం చెప్తాడు వాడు?
అమ్మ కావాలి.
అమ్మ లేకపోతే ఏమైందో 10 నిమిషాలు అంటే
ఉప్పు కూడా అమ్మ కావాలి అంటే
కాదు, లేదు 10 నిమిషాలు అట్లా వెళ్ళింది వస్తుంది మళ్ళీ, ఏమైంది ఈ మధ్యలో అంటే ఏమంటాడు వాడు?
అమ్మే కావాలంటాడు.
అమ్మ కావాలంట.
అటు తిరిగి ఏడుస్తాడు. వీటికి అర్థం కావట్లే నా బాధ అని ఏడుస్తాం మొదలు పెడతాడు. అట్లా మనం ఉండాలి. సో మనకి ఇంత తెలివితేటలు ఉన్నా సరే భగవంతుణ్ణి ఎలా పిలవాలి అనేది మనకు తెలియదు. అవునా?
అవును.
అప్పుడు ఆలోచన చేసాం, ఎలా పిలవాలి అంటే భగవంతుని పిలిచిన వాళ్ళు ఎవరు? రామదాసు గారు, త్యాగరాజు గారు, అన్నమయ్య గారు, వీళ్ళే కదా పిలిచారు బాగా.
అవును.
అంటే వీళ్ళు మాస్టర్స్ అనమాట పిలవడం. They are masters. అర్థమైంది? మనకు తెలిసి ఎంత ఏ భక్తుడైనా సరే అంతగా పిలవడంలో వీళ్ళే మనకి ప్రధానం అనమాట. They are masters. So వాళ్ళ కృతులు, వాళ్ళ కీర్తనలు మనం అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళు ఒక పంథాన్ని అనుసరించారు స్వామిని పిలవడంలో.
స్వామిని పిలవడంలో ఒక పద్ధతిని అనుసరించారు. అదేంటంటే ఆయన్ని స్లైట్గా ఈగోని హర్ట్ చేస్తూ పిలవాలి. అర్థమైందా? ఆయన్ని ఈగోని హర్ట్ చేస్తూ పిలవాలి. ఆయన ఈ కీర్తనల్లో రామదాస్ గారి దాంట్లో వీటిల్లో నువ్వు అంతటి వాడివయ్యా, నువ్వు నన్ను చూసుకోలేవా, ఏమనాలి?
నువ్వు అంతటి వాడివయ్యా, నన్ను
గొప్పవాడు
అంతటోడివి, నువ్వు నన్ను
చూసుకోలేవా?
నువ్వే కదా.
ఈ పక్షిని చూసుకోలేవా, ఈ పిచ్చుకని చూడలేవా నువ్వు?
చూసుకోలేవా? ఇంతకు నువ్వు ఉన్నావా లేదా అని అంట.
లైట్గా ఈగోని హర్ట్ చేస్తారు వాళ్ళు. నేను అన్ని కీర్తనలు గమనిస్తే వీళ్ళు ఎలా పిలుస్తున్నారు స్వామిని అంటే లైట్గా స్వామి యొక్క ఈగోని హర్ట్ చేస్తున్నారు. వెంటనే ఆయన దర్శనం అవుతాడు. ఈగోని హర్ట్ చేస్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? సో అదే పద్ధతిలో మనం ఒక ప్రయోగం చేసాం, ఒక పాట. మీకు రేపు మీకు ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు, చేయకపోవచ్చు, మీకు వస్తుంది. మీకు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాం.
కరుణామృతమును కురిపించరా, కరుణానిధివని నిరూపించరా, దశరథతనయా దయచూపరా, దయానిధి నీవని నెరనమ్మితిరా.
ఇలా పిలిస్తే పలకకుండా ఉంటాడా?
పలుకుతారు.
తప్పకుండా.
లైట్గా ఈగో హర్ట్ చేయాలి. అర్థమైందండి?
పొగిడినట్టుంది, పొగిడినట్టుంది స్వామిని.
లైట్గా పొగుడుతున్నాం. రావణాసురుని సంహరించి కాపాడు, అదే విధంగా నన్ను కూడా చూడు. అర్థమైందా?
రచన.
అట్లా మీకు మంచిగా ఇవన్నీ వస్తాయి మీకు.
ఇందులో దాశరథం కర్ణామృతం అని వచ్చింది కదా. దాశరథం అంటే ఇప్పుడు తత్వం లోపట్నే అది కదా గురుజీ.
అంతే. దాశరథి కరుణాపయోనిధి అనేది ఆయన బిరుదు, ఆయన పేరు.
ఓకే స్వామి.
కరుణానిధి అనేది ఆయనకున్నటువంటి పేరు అన్నమాట.
రాముడు లేదు.
ఓకే.
సో కరుణానిధివి అని నువ్వు నిరూపించమని చెప్పడం అనమాట. లైట్గా ఈగో హర్ట్ చేస్తూ స్టార్ట్ చేసి నెమ్మదిగా ఆయన యొక్క గుణకీర్తనలు, ఆయన చేసినటువంటి ఇవన్నీ పొగుడుతూ అలానే నన్ను కూడా చూసుకో అని చెప్పడం అనమాట. ఇలాంటి పద్ధతిని రామదాసు గారు, త్యాగరాజు గారు, అన్నమయ్య గారు వీళ్ళందరూ అవలంబించారు ఆయన వాళ్ళ సంకీర్తనలు.